సాయిరామ్. ప్రస్తుతం మనం ఆధునిక పరిస్థితుల్లో, ఆధునిక యంత్రాంగం సమకూరుస్తున్న ఈ స్థితుల్లో, జగిత్యాల జిల్లా కేంద్రమైన పరిస్థితుల్లో జగిత్యాలకు చెందినటువంటి సత్యసాయి సేవా ట్రస్ట్ అంటే స్వాస్థ్య వెల్నెస్ సెంటర్ ఆధ్వర్యంలో జగిత్యాల ప్రాంతంలోని ఒక స్లమ్ ఏరియాలో పేదలకు సమర్థవంత అంటే మెరుగైన ఆరోగ్యాన్ని అందించాలన్న ఒక లక్ష్యంతో మిత్రులు శ్రీకాంత్ గారు గారిని కూడా ఈ బృంద టీం వర్క్గా వారి వంతుగా కృషి చేస్తూ ప్రతి పేదవారికి, అంటే ఎవరైతే అవసరంలో ఉండి డబ్బు ఆర్థిక స్తోమత లేకుండా మాకు వైద్య సహాయం అందించాలన్న ఎవరైతే ఉన్నారో వారికి పూర్తి సహకారం అందిస్తూ దాదాపు 6 నెలల క్రితం ఇక్కడ ఒక వైద్య శిబిరం అంటే పూర్తిగా ఒక వెల్నెస్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వెల్నెస్ సెంటర్లో అవసరమైన పరీక్షలు చేయడంతో పాటుగా వివిధ విభాగాలకు చెందినటువంటి నైపుణ్యత గల డాక్టర్లు అంటే న్యూరాలజీ కానీ, కార్డియాలజీ కానీ, పెడియాట్రిక్స్ ఇట్లాంటి అంటే ఫిజిషియన్స్, గైనకాలజిస్ట్, ఆర్థో అన్ని విభాగాలకు చెందిన డాక్టర్లతోటి ప్రతి వారం కూడా పరీక్షలు నిర్వహిస్తూ ఉచితంగా వైద్య సేవలు అందించే కార్యక్రమాన్ని చేపట్టిన సందర్భంలో శ్రీకాంత్తో పాటు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ పరిస్థితుల్లో వైద్యం మించిన ఆర్థిక భారం ఏదీ లేదు. ఈ పరిస్థితుల్లో పిల్లలకు ప్రధానంగా గుండెకు చిల్లుపడి అనారోగ్యం బారిన పడి ఎదగలేని పరిస్థితుల్లో పిల్లలను గుర్తించడం, వారికి సర్జరీ చేయించడం, లక్షలాది రూపాయలు ఖర్చు చేయడానికి వెనుకాడే పరిస్థితుల్లో ఇక్కడ మన ఈ మిత్ర బృందం అంతా కలిసి ఇప్పటి వరకు ముగ్గురు పిల్లలను ఆదుకుందంటే రియల్లీ అది హ్యాట్స్ ఆఫ్. అంటే వైద్యో నారాయణో హరి అని మనం చెప్పుకుంటున్నాం. అదేవిధంగా ఆ వైద్యుడు నారాయణో హరి అనే ఆ రూపంలోనే ఈ టీం అంతా పనిచేస్తూ ఇక్కడి పేదలకు వైద్య సేవలు అందిస్తున్న తరుణంలో మరోసారి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఈ ప్రాంతంలో ఈ సేవా ట్రస్ట్ తరఫున, స్వాస్థ్య వెల్నెస్ సెంటర్ తరఫున మరిన్ని ఆరోగ్యపరమైన సేవలు అందించాలని, పేదలను ఆదుకోవాలని, చిన్నపిల్లలు దేవుళ్ళు అని నమ్మిన పరిస్థితుల్లో చిన్నపిల్లల ఆరోగ్యాన్ని వారు కాపాడాలని సందర్భంగా కోరుకుంటూ thank you.
ఇంకొక మాట, ఈ సద్గురు మధుసూదన్ సాయి గారు సత్యసాయి బాబా వారి శిష్యులు. ఈయన పుట్టపర్తిలో ఎంబీఏ మరియు ఎంఎస్సీ చేశారనమాట, గోల్డ్ మెడలిస్ట్. ఆ తర్వాత 2019లో సన్యాసం తీసుకుని సద్గురుగా మాకు ముద్దనహల్లిలో ఉండి ఇవన్నీ నడిపిస్తున్నారు. వీటిలో నుంచే వచ్చింది ఇదంతా వచ్చింది. ఆయనకి, సద్గురు మధుసూదన్ సాయి గారికి మరియు సత్యసాయి బాబా వారికి, ఆశయాలకి, ఈ పరంపరను కొనసాగిస్తున్న సద్గురు మధుసూదన్ సాయి గారికి కృతజ్ఞతలు.